ఉగ్రవాదం, మతోన్మాదం నశించాలని కాకినాడ నగరంలో సిపిఎం ఆధ్వర్యంలో సమైక్యత ర్యాలీ నిర్వహించారు.
ఏ మతమైనా ఏ కులమైనా మనమంతా భారతీయులమే అంటూ సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం ఉదయం కాకినాడ జీజీహెచ్ ఎదురుగా ఉన్న మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుంచి ఇంద్రపాలెం వంతెన ఎదురుగా ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు సమైక్యత ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజు, అంబేద్కర్ ఉద్యమ సీనియర్ నేత ఐతపతుల రామేశ్వరరావులు మాట్లాడారు.
మిత్రులకు నా హృదయపూర్వక జయభీములు. మిత్రులారా, ఈ రోజుని మన దేశ పరిస్థితి చూసినట్లయితే ఉగ్రవాదం అనేది మరి చాలా స్పీడ్గా కూడా ముందుకు వస్తుంది. అంచేత యుద్ధము అనేది ఉండకూడదు, ఎప్పుడు శాంతి మా ముద్దని మేము కూడా అనేక సార్లు చెప్పడం జరుగుతుంది. ఈ శాంతి అనేది మనం నెలకొల్పడానికి శాంతి యాత్ర కూడా చేసాం, సమైక్య ర్యాలీ తీసాం. ఈ దేశంలో ఏ మతమైనా ఏ కులమైనా ఎవరైనా కూడా అందరూ కూడా భారతీయులు అన్న ఆ వాదనని మనం ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది. ఎందుచేతంటే ఈ దేశం చీలిపోతుంది, మతాలతోటి కులాలతోటి మరి ప్రాంతాలతోటి విభిన్నంగా ఆ రకరకాలుగా విడగొట్టేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. ఎవడన్నా తప్పుగా మాట్లాడితే దాన్ని ప్రధానమంత్రి ఆ మాట్లాడకపోవడం, ఆ కేంద్ర ప్రభుత్వం మంత్రులు విమర్శిస్తే దాన్ని కూడా మాట్లాడకపోవడం సిగ్గుచేటు. అంచేత ఆ ప్రధానమంత్రిని కూడా మరి నువ్వు ఎందుకు వచ్చావు, మిమ్మల్ని ఎందుకు ఎన్నుకున్నాం మేము, ఈ ప్రధానమంత్రిని కానీ ముఖ్యమంత్రిని కానీ ఎందుకు ఎన్నుకున్నాం? ప్రజల క్షేమం గురించి, దేశ క్షేమం గురించి, రాష్ట్ర క్షేమం గురించి మేము మిమ్మల్ని అందరినీ ఎన్నుకున్నాం. కానీ మీరేం చేస్తున్నారు? అందరినీ కూడా విడగొట్టేసి మీ రాజకీయ లబ్ధి కోసం ఈ రకమైనటువంటి ఆ అనా అమానుషమైన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందుచేత మిత్రులారా, మనమందరం కూడా ఒక్క తాటి మీద వచ్చి మతం లేదు కులం లేదు అందరూ కూడా భారతీయులమే అనే నినాదంతో భారతీయ జాతీయ జెండాను పట్టుకుని మనం ముందుకు వచ్చామంటే అదే దాని అర్థం. అంచేత మిత్రులారా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మిత్రులకు ధన్యవాదాలు చెప్తూ సెలవు చేస్తున్నా. పోరు ఐతాబత్తుల రామేశ్వరరావు.